ఫస్ట్ టైం మా మమ్మీ వాళ్ళు యుఎస్కి వచ్చారు. అండ్ అంతకన్నా హ్యాపీ విషయం ఏంటంటే ఫస్ట్ టైం నన్ను నా వర్క్ ప్లేస్లో చూస్తున్నారు అండ్ చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నా లైఫ్లో ఇది one of the memorable moments. And work place గురించి మాట్లాడుతుంటే నాకు అనిపించింది, రెసిడెన్సీకి అప్లికేషన్ పంపించినాక మాకు ఇంటర్వ్యూస్ వస్తాయి అండ్ కొన్ని ప్రోగ్రామ్స్ వాళ్ళు వాళ్ళ హాస్పిటల్కి ఇన్వైట్ చేస్తారు చూడ్డానికి. అలా నేను ఇంటర్వ్యూ తర్వాత మా హాస్పిటల్కి వచ్చా and I fell in love with the program. Residents అందరూ ఎంత ఫ్రెండ్లీగా ఉండెనో, so I decided to rank it high. And work చేయడం స్టార్ట్ చేశాక it feels really good being part of these amazing doctors. And నా favourite people are my clinic group. మేము ఎవ్రీ ఫిఫ్త్ వీక్ క్లినిక్ లో వర్క్ చేయాలి and I get to work with the same group of residents and చాలా నేర్చుకుంటున్నా. మా seniors teachers and most importantly we have a lot of fun. Morning clinic తర్వాత లంచ్ పిక్ చేసుకుని ఆఫ్టర్నూన్ లెక్చర్ కి వెళ్ళాము. అండ్ ఈవినింగ్ మళ్ళీ క్లినిక్ లో పేషెంట్స్ ని చూసాక వరుణ్ వచ్చి పిక్ చేసుకున్నారు. సో ఇంటికి రిటర్న్ అయ్యాం. రోజు ఉండేదానికన్నా ఎక్కువ ఎక్సైటెడ్ ఉన్నా ఈ రోజు. వెళ్ళగానే మమ్మీ వాళ్ళు ఉంటారు ఇంట్లో కాబట్టి. సో ఇంకేంటి, ఫుల్ హ్యాపీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Thank you so much for watching.